అందరికీ అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సో అలాగే ఈరోజు మా ఇంట్లో వంకాయ మిల్ మేకర్ కర్రీ అయితే చేయబోతున్నానండి. సో చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇదిగో చూసారు కదా, చూస్తున్నారు కదా, చక్కగా ఇలా రావాలంటే కర్రీ ఏ ప్రాసెస్లో చేయాలో నేనైతే ప్రాసెస్ అయితే మీకు చూపించేస్తానండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. సో మీరైతే చూసేయండి. కర్రీ కోసం అయితే నేను అన్నీ రెడీగా పెట్టుకున్నాను అనమాట. ఇదిగోండి, 2 టమాటాలండి ఇలా కట్ చేసి పెట్టుకున్నాను సన్నగా. అలాగే ఒక పెద్ద ఉల్లిపాయ అనమాట, చక్కగా సన్నగా ఇలా కట్ చేసి పెట్టాను. ఒక 4-5 పచ్చిమిర్చి, అలాగే ఒక పావు కేజీ వంకాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర. ముందుగా ఇంకా ఇంపార్టెంట్ ఏంటంటే మిల్ మేకర్ అనమాట, నానబెట్టేసాను. సో ఇప్పుడైతే కర్రీ అయితే రెడీ చేసుకుందామండి. సో నేనైతే ముందుగా వంకాయల్ని నీట్గా కడిగేసుకొని కట్ చేసుకొని పక్కనైతే పెట్టేసుకుందాము. సో వంకాయలను అయితే తీసుకున్నాను కదా, మంచిగా నీట్గా అయితే కడిగేసుకుందామండి. సో నేనైతే ముక్కలు అయితే కట్ చేసుకుంటున్నానండి వంకాయని. ఇదిగోండి ఫ్రెండ్స్, చక్కగా ముక్కలు అయితే ఇలా కట్ చేసుకున్నాను వంకాయని. సో ఇంకా కర్రీ అయితే స్టార్ట్ అనమాట. ఇప్పుడు స్టవ్ వెలిగించేసుకొని ఒక బాణీ అయితే పెట్టుకున్నానండి. ఇంకా ఆయిల్ వేసుకొని ప్రాసెస్ అయితే స్టార్ట్ చేద్దాము. సో ఇప్పుడు నేనైతే కర్రీకి సరిపడా అండి ఒక 2-3 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు కొంచెం జీలకర్ర, అలాగే కొంచెం ఆవాలు. సో చక్కగా జీలకర్ర ఆవాలు వేసుకున్న ఒక 2-3 నిమిషాలకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, అలాగే పచ్చిమిర్చి, ఇవి కొంచెం వేయించుకున్న తర్వాత ఇంకా టమాటాలు కూడా యాడ్ చేసుకుందాము. సో ఇప్పుడైతే టమాటా ముక్కలు కూడా యాడ్ చేసుకున్నానండి. సో మూత పెట్టేసుకొని ఒక 2-3 నిమిషాలు అయితే మగ్గించేసుకుందామండి. చక్కగా మగ్గిపోతున్నాయండి. ఇప్పుడైతే కొంచెం కరివేపాకు అయితే యాడ్ చేసుకున్నాము. సో ఇట్లా ఒక 2 మినిట్స్ అయితే మగ్గించేసుకుందామండి. సో ఇప్పుడు అలాగే రుచికి సరిపడా సాల్ట్ అండి, తర్వాత చూసి కూడా వేసుకోవచ్చు కదా. అలాగే కొంచెం పసుపు ఒక హాఫ్ టేబుల్ స్పూన్.
చక్కగా కలిసిపోయేలాగా ఇట్లా కలిపేసుకొని ఇంకొక 2 నిమిషాలు అయితే మగ్గించుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక టేబుల్ స్పూన్ అయితే యాడ్ చేసుకుందామండి. అలాగే ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అయితే యాడ్ చేసుకుందామండి. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని పచ్చి వాసన పోయేంత వరకు అంటే ఒక 2 నిమిషాలు అలా మగ్గించేసుకుందామండి. సో ఇప్పుడైతే మనం ముందుగా నానబెట్టుకున్న మిల్ మేకర్ని చక్కగా పిసికేసి, అంటే వాటర్ లేకుండా మంచిగా పిండి పక్కన పెట్టేసుకుందాం. అంటే నెక్స్ట్ ఇంకా అవే యాడ్ చేసేసుకోవాలన్నమాట. సో ఇలాగా స్లోగా ఇట్లా కడిగేసుకుంటూ మంచిగా వాటర్ లేకుండా అయితే మొత్తం ఇట్లా పిండేసుకోవాలండి. కదా ఫ్రెండ్స్, ఉల్లిపాయ టమాటో చక్కగా మగ్గిపోయిందండి మంచిగా. ఇప్పుడు దీంట్లో మిల్ మేకర్లు కూడా యాడ్ చేసేసుకుందాం. దీన్ని అయితే 2 నిమిషాలు మూత పెట్టి మగ్గించేసుకుందాం అండి. మిల్ మేకర్లను వేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు అయితే చక్కగా మగ్గించేసుకుందామండి. చక్కగా ఉడికిపోతున్నాయి కదా. ఇప్పుడైతే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలను అయితే వేసేసుకుందాము. చక్కగా మొత్తం కలిసిపోయేలాగా కలిపేసుకొని ఒక 2 నిమిషాలు అయితే మూత పెట్టి వీటిని కూడా ఉడికించేసుకుందామండి. సో వంకాయ ముక్కలను అయితే మొత్తం మంచిగా కలిసిపోయేలాగైతే కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు మూత పెట్టుకొని 2 నిమిషాలు అయితే మగ్గించేసుకుందామండి. ఈ ప్రాసెస్లో చేసుకుంటే మిల్ మేకర్ వంకాయ కర్రీ సూపర్ ఉంటుందండి, మామూలుగా ఉండదు, మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు అనమాట. చూసారు కదా ఫ్రెండ్స్, చక్కగా వంకాయ ముక్కలు కూడా అయితే మగ్గిపోయినాయండి. ఇప్పుడైతే కారం అయితే యాడ్ చేసుకుందాము. కారం అంటే ఇంకా ఎవరి ఇష్టం వాళ్ళది కదా, కొంతమంది ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు, దాన్ని బట్టి అయితే వేసుకోవచ్చు. సో చక్కగా రుచికి సరిపడా కారం అయితే యాడ్ చేసుకున్నాం కదా, మొత్తం మంచిగా కలిసిపోయేలాగైతే కలిపేసుకుందాము. సో ఇప్పుడు మనం అన్నీ అయితే వేసేసుకున్నాం కదా. ఇప్పుడు దీంట్లో మంచిగా ఇంకా మిగతా ఇంకా ఏం లేకుండా పర్ఫెక్ట్గా ఉడికిపోవడానికి కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నానండి. సో చక్కగా మనం వాటర్ కూడా యాడ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు తక్కువ మంటలో పెట్టేసి చక్కగా ఒక 2-3 నిమిషాలు అయితే ఉడికించేసుకుందాం అండి. అప్పుడు ఇంకా మనకి మిల్ మేకర్ వంకాయ కర్రీ అయితే రెడీ అయిపోద్ది అనమాట.
చక్కగా ఇలా ఈజీగా, చాలా సింపుల్గా, చాలా టేస్టీ టేస్టీగా మంచి కర్రీ అయితే చేసేసుకోవచ్చండి. చాలా తక్కువ టైంలో చాలా టేస్టీ టేస్టీగా ఉంటుంది అనమాట. మిల్ మేకర్ వంకాయ కర్రీ అయితే మామూలుగా ఉండదండి. మేమైతే ఎప్పుడూ చేసుకుంటూ ఉంటాం అనమాట. సో చాలా అంటే చాలా బాగుంటుంది. అయితే చూసుకుందామండి చక్కగా. చూసారు కదా, మామూలుగా లేదు, సూపర్గా వచ్చిందండి. ఇప్పుడైతే మంచిగా దీంట్లో ముందుగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర కూడా అయితే యాడ్ చేసుకుంటున్నాను. చూసారు కదా, చాలా పర్ఫెక్ట్గా అయితే ఉడికిపోయిందండి. కర్రీ అయితే రెడీ అయిపోయిందనమాట. చాలా అంటే చాలా మంచి టేస్ట్ ఉంటుందండి. సో ఇంతే ఫ్రెండ్స్, చాలా సింపుల్గా ఈజీగా అయితే ఇలాగైతే చేసుకోవచ్చు అనమాట మిల్ మేకర్ వంకాయ కర్రీ అండి. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ బాయ్ ఫ్రెండ్స్.